ఈరోజు నేనైతే ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి వెళ్ళాను. అది ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో తెలియజేస్తా. మేమైతే బందర్ చిలకలపూడి అనే ఊరు వెళ్ళాము వన్ గ్రామ్ గోల్డ్ కోసం. విజయవాడ నుంచి డైరెక్ట్ బందర్ చిలకలపూడికి బస్సు అయితే ఉంది. అక్కడ దిగినాక మనమైతే ఈ బందర్ నుంచి వెళ్ళడానికి ఒక ఆటో అయితే మాట్లాడుకోవాలి. ఆటోలు అక్కడే ఉంటాయి. ఛార్జీ అయితే ఇరవై రూపాయలు తీసుకున్నారు అంతే. మనం ఒక ఆటో ఎక్కితే మనల్ని తీసుకెళ్ళి వన్ గ్రామ్ గోల్డ్ షాపుల దగ్గర అయితే దింపుతారు. వెళ్ళగానే మొట్టమొదట కార్తీక మాసం ఘటన మేమైతే ఇక్కడ ఫేమస్ అయిన పాండురంగ స్వామి టెంపుల్ అయితే దర్శించుకున్నాము. పాండురంగ స్వామి టెంపుల్ పురాతనమైనది. ఈ బందర్కి మచిలీపట్నానికి చాలా ప్రత్యేకమైన దేవాలయం. ఈ ఊర్లో ఉన్న ప్రత్యేకత ఈ దేవాలయం అతి ముఖ్యమైనది, పురాతనమైనది. చాలా ప్రత్యేకత ఉంది ఈ దేవాలయానికి. పురాతనమైంది. చుట్టుపక్కల వారందరూ దర్శించుకోవటానికి భక్తులైతే బాగా వస్తున్నారు. అరుదుగా లభించే పాండురంగ స్వామి దేవాలయం పెద్ద ప్రాంగణ, అతి పెద్ద ప్రాంగణం. ఎటు చూసినా కానీ చిన్న చిన్న గోపురాలతోటి చాలా బాగా కట్టారు. దేవాలయం అయితే చూడటానికి బాగుంది. వెనకాల వైపు అయితే పెద్ద రాగి చెట్టు ఉంది. ఆ రాగి చెట్టు కాడ దీపాలు వెలిగించుకుంటున్నారు ప్రతి ఒక్కరూ. దీపాలు పెట్టుకోవచ్చు, ప్రదక్షిణలు చేయొచ్చు. దేవాలయము అన్నిటికీ అనుకూలంగా ఉంది. దేవాలయము ఇక్కడ దర్శించుకున్న తరువాత వెనక వైపు ఇంతకు ముందైతే ఇక్కడ ఒక కోనేరు కూడా ఉంది. ఈ కోనేరులో స్నానాలు కూడా ఆచరించేవారట. ఇప్పుడైతే అలా చేయటం లేదు. ప్రాంగణం మొత్తం భక్తులతోటి కోలాహలంగా బాగుంది. ఎదురుగా అయితే దోస్తమ్మ ఉంది. దోస్తమ్మనికి ఆకాశ దీపాన్ని కూడా ఏర్పాటు చేశారు. మేమైతే దేవాలయం మొత్తం దర్శించుకున్నాము. ఆ వెనక వైపు అయితే దర్శనం అయిపోయినాక అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన భక్తులకి ఇబ్బంది లేకుండా దర్శనానికి, అన్నదానానికి, పూజలకి ఎటువంటి ఇబ్బంది లేదు. దేవాలయం దర్శించుకోవచ్చు. ఇక్కడ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. పురాతనమైన ఆలయం. వెళ్ళినప్పుడు ఎవరైనా సరే ఈ గుడిని కూడా దర్శించుకోండి. మనం ఈ దర్శనం అయిపోయిన అనంతరం బయటికి వస్తే అక్కడైతే చాలా షాపులు అయితే ఉన్నాయి. ఈ షాపుల దగ్గరికి వెళ్ళి మనకు కావాల్సిన వస్తువులు అయితే తీసుకోవచ్చు.
మొత్తం దేవాలయం చాలా మంది బయట అయితే ఈ స్పెషల్ స్వీట్లు ఇక్కడ ఫేమస్ అంటే బందర్ ఫేమస్ స్వీట్లు ఇక్కడ అయితే అమ్ముతున్నారు. టేస్ట్ అయితే చూసాను, చాలా గట్టిగా బంకలు అయితే సాగుతున్నాయి. మా వల్ల అయితే కాలేదు, తీసుకుందామని బేరం చేసి మేమైతే అసలు తీసుకోలేదు. బందర్ ఫేమస్ అయిన స్వీట్ ప్రత్యేకంగా తయారు చేస్తారట ఇక్కడ. ఇవి మొత్తం బెల్లంతో బెల్లం పాకుతో తయారు చేస్తారు. ఇక పక్కనే షాపులు అయితే ఉన్నాయి వన్ గ్రామ్ గోల్డ్. కానీ రూపాయికి నాలుగు పావలాలు, పావలాలు అంటే ఇప్పుడు జనానికి అస్సలు తెలియదు. అలాగే వెయ్యి వెయ్యి అంటే పది వందలు అనేది ఎంత కరెక్టో, ఎక్కడికి వెళ్ళినా సరే వెయ్యికి పది వందలే వస్తాయి. అలాగే మనం ఎక్కడ తీసుకున్నా అదే రేటు ఉండద ఉంటుంది అనేది మాత్రం నాకు బాగా అర్థమైంది. ఎవరైనా వ్యాపారం చేయాలనుకునేవారు మనకి దగ్గరలో ఏ షాపులు ఉంటే ఆ షాపుల్లో, అంత దూరం వెళ్ళి ఆరాటం పోరాటం అని ఎక్కడికి వెళ్ళినా కానీ ఒకటేనండి, అంత తక్కువ రేట్ అయితే ఏం లేవు. మేమైతే కొన్ని తీసుకొని వచ్చాం. ఇక్కడ ఎంతో ఫేమస్ అయిన బాదం పాలు, ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ఊర్లో అప్సరా బాదం పాలు ఇవైతే టేస్ట్ చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుండాయి. బందరు వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఈ టేస్ట్ చేయండి.